Janani ప్రేక్షకులకు స్వాగతం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్ళినట్లయితే, చలికాలం వచ్చింది అంటే రైతన్నకి ఒక పక్క నుంచి బుగులు చుట్టుకున్నట్టే. ఎందుకంటే ఈ శీతాకాలంలోనే పండించే పంటల్లో ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటాయి. అమ్మో చలికాలం వచ్చేసింది అని మనుషుల కోసం మాత్రమే కాదు, మొక్కల కోసం కూడా భయపడే రోజులు వచ్చేసాయి. ఎందుకంటే ఈ శీతాకాలంలోనే చాలా రకాల పంటల్లో పలు రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆకుకూరలైతే ఇంకా దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఎందుకంటే చలికాలంలోని ఆకుకూరల్లో వచ్చే సమస్యలు అంత ఇంత కాదు. ఎందుకంటే ఆకుకూరల్లో చలికాలంలో అసలు ఎదుగుదలే ఉండదు. ఇంకా అందులోనే మళ్ళీ మొక్కలు అసలు కురచగా అయిపోవడము, అన్నిటికంటే ముఖ్యంగా మొక్కల్లో పోషకాల లోపాల లక్షణాలనేవి తరచుగా కనిపిస్తూ ఉంటాయి. ఈ ఎదుగుదల లోపం చలికాలంలో మీ ఆకుకూరల పంటల్లో కూడా కనిపిస్తూ ఉందా? వాటికి కారణాలు ఏమై ఉండొచ్చు? చలికాలంలో ఏ పోషకాల లోపానికి మొక్క ఎక్కువగా గురవుతుంది? పోషకాల స్థాయిని మెరుగుపరుచుకోవడం ఎలా? ఇలాంటి సందేహాలన్నీ రైతన్నలకు ఉండడం సహజమే. ఈ అంశాలను సూక్ష్మంగా పరిశీలించినట్లయితే ఆకుకూర పంటలు చలికాలంలో వచ్చే సమస్యలు చూసుకున్నట్లయితే కీలకంగా ఎదుగుదల లోపం అనేది రైతులకు పెద్ద తలనొప్పిగా మారిపోయింది. పోషకాల లోపం, మొక్కలు పాడైపోవడం, ఎదుగుదల లేకపోవడం ఇలాంటివన్నీ తరచుగా కనిపిస్తూ ఉంటాయి. ఆకుకూర తోటల్లో ఇనుపధాతు లోపం వల్ల ఆకుల్లో క్లోరోఫిల్ ఉత్పత్తి ఆగిపోవడం, ఆకులు పత్రహరితాన్ని కోల్పోవడం, కాల్షియం లోపం వల్ల ఆకుల చివర్లు పారదర్శకత కోల్పోవడం, ఇలాంటి లోప లక్షణాలు ఎన్నో చూస్తూ ఉంటాం. వీటికి కారణాలు ప్రధానంగా చూసుకున్నట్లయితే శీతాకాలంలో చలి ప్రభావం వల్ల కూడా అయ్యుండొచ్చు. మంచు అధికంగా కురుస్తుంది కాబట్టి దాని ప్రభావం కూడా కొంతమేర ఉంటుంది. కిరణజన్య సంయోగ క్రియ అనేది సరిగ్గా జరగకపోవడం వల్ల కూడా ఈ ఎదుగుదల లోపం అనేది అధికంగా కనిపించవచ్చు. తేమ శాతం ఎక్కువగా ఉంటుంది ఈ శీతాకాలంలోనే, దానివల్ల కూడా మొక్కల్లో ఎదుగుదల లోపించడము, ఇంకా భూమిలో కూడా అధిక తేమ ఉండడం వల్ల పోషకాలైనటువంటి జింక్ ఇలాంటి వాటి లోపం వల్ల కూడా ఎదుగుదల మందగించడం మనం తరచూ చూస్తూ ఉంటాం. మరి చలికాలంలో ఏ పోషకాల లోపానికి మొక్క ఎక్కువగా గురవుతుంది? ఏ పోషకాల లోపం వల్ల ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? ఇప్పుడు చూసుకున్నట్లయితే మెగ్నీషియం లోపం వల్ల పసుపు రంగు మచ్చలు ఏర్పడి ఆకులు చిన్నవిగా మారి రాలిపోతూ ఉంటాయి. జింక్ లోపం చూసుకున్నట్లయితే మొక్కల్లో పెరుగుదల ఆగిపోవడానికి ప్రధాన కారణంగా జింక్ లోపమేనండి. మ్యాంగనీస్ లోపం వల్ల అయితే కొత్తగా మొలకెత్తిన ఆకులపై పసుపు రంగు మచ్చలు ఏర్పడి నెక్రోటిక్ మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. మరి ఈ పోషకాల లోపాన్ని సవరించుకొని పోషకాల స్థాయిని మొక్కల్లో మెరుగుపరుచుకోవడం ఎలా? ఈ సమస్య చాలా మంది రైతన్నలో ఎప్పుడూ ఉండేదే. ఈ లక్షణాల్లో మనం పైన చెప్పుకున్న ఏ లక్షణం కనిపించినా సరే మీరు వెంటనే Mahathi ఎకోటెక్ వారి నానో గోల్డ్ ని తక్షణమే స్ప్రే చేసుకోవచ్చు. కాల్షియం, మెగ్నీషియం, జింక్, మాంగనీస్ ఒకటి కాదండి, ఏ పోషక పదార్థ లోపమైనా సరే మీరు వెంటనే నానో గోల్డ్ ని స్ప్రే చేసుకోవచ్చు. నానో గోల్డ్ ని స్ప్రే చేసుకోవడం వల్ల ఆకుకూరల్లో మొదటిగా ఎదుగుదల లోపం అయితే ఉండదు. ఇంకొకటి పోషకాల లోపం అస్సలే కనిపించదు.
Nanogold ఆకుకూరల మీద స్ప్రే చేసుకున్నప్పుడు నానోగోల్డ్లో ఉన్న పోషకాలన్నీ ఆకుకూరల మొక్కలకి సులభంగా అందుతాయి. కావాల్సిన దానికంటే అధికంగా స్ప్రే చేసుకుంటాం కాబట్టి చలికాలంలో తలెత్తే సమస్యలు ఏవీ ఉండవు. మీరే విన్నారు కదండి, ఆకుకూరల్లో చలికాలంలో తలెత్తే ప్రధాన సమస్యలైన ఎదుగుదల లోపము, ఇంకా పోషకాల లోపము ఏవి దగ్గరికి రాకుండా దరిచేరకుండా చేసేదే మన Nanogold. ఏమాత్రం ఆలస్యం చేయకుండా నానోగోల్డ్ని మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వెంటనే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మా అగ్రి కన్సల్టెంట్ గారిని అడిగి మీకున్న సందేహాలన్నీ పూర్తిగా క్లియర్ చేసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇలానే మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తూనే ఉంటాము. సబ్స్క్రైబ్ చేసుకోండి Janani ఛానల్ను. రెగ్యులర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.